తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice. కొత్త రూపమెత్తిన ఎమ్మెల్సీ కవిత ఆమె సహజ ధోరణికి భిన్నంగా మంత్రుల ఇళ్లకు వెళ్లి వినతి పత్రాలు అందిస్తున్నారు. బావ హరీష్ రావును బోధన్ ఎమ్మెల్యే షకీల్ గారితో కలిసి ఈ నెల 21న బోధన్ ఆసుపత్రికి రావాలని కోరారు. మంత్రి కొప్పుల ఈశ్వర్తో కూడా mlc kalvakuntla kavitha సమావేశమయ్యారు. నిజామాబాద్, బోధన్, జగిత్యాలకు సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలపై మంత్రి కొప్పుల ఈశ్వర్తో mlc kavitha చర్చించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఆరోపణల తర్వాత కవిత మంత్రులను కలవడం ఇదే తొలిసారి. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలతో కలిసి ఆ నియోజకవర్గ సమస్యలపై మాట్లాడుతున్నారు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారుతున్న తరుణంలో కవిత మళ్లీ ఢిల్లీ వైపు చూడబోతున్నారని టీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. రాబోయే ఎన్నికల్లో ఆమె ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారట. తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.